Hello hi friends, welcome back to our channel Chitram Srinu vlogs. Friends, ఈ రోజు అయితే మేమైతే కోటమైసమ్మ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మా బాబుది బర్త్డే ఆల్రెడీ మనం షార్ట్ రూపంలో అయితే వీడియో పెట్టాము. సో వెళ్ళిన తర్వాత అయితే దేవునికి నైవేద్యం పెట్టడానికి అయితే మేము పొయ్యిని రెడీ చేసేసాం అనమాట. ఒక చెట్టు నీడ అయితే చూసుకున్నాము. చూసుకున్న తర్వాత అయితే పొయ్యి మీద పసుపు కుంకుమ పూసేసి మంచిగా దేవుడి అమ్మవారికి అయితే నైవేద్యం అయితే చేసామన్నమాట. తర్వాత మేమైతే దేవుని దగ్గరికి వెళ్ళేసి అమ్మవారి చుట్టూ ఒక 3 చుట్టూ తిరిగేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మన కోటమైసమ్మ తల్లికి అయితే నైవేద్యం పెట్టారనమాట. సో నైవేద్యం పెట్టిన తర్వాత వచ్చేసి గుడి చుట్టూ తిరిగేసి మన బాబుకి అయితే బాబు పేరు మీద పుట్టినరోజు కాబట్టి ఆయన పేరు మీద బాబు పేరు మీద అర్చన చేయించారనమాట. ఇలా దేవుడి చుట్టూ 3 చుట్టూ తిరిగిన తర్వాత మేమైతే గుడి లోపలికి అయితే వెళ్ళామన్నమాట. సో ఆదివారం కావడానికి అయితే భక్తులు అయితే చాలామంది వచ్చారు. సో మనమైతే గుడి లోపలికి వెళ్ళేసి మన బాబుకి అయితే మనం తెచ్చినటువంటి ప్రసాదాన్ని అయితే మనం అమ్మవారికి సమర్పించామన్నమాట. ఆ తర్వాత ఆమె అక్కడ ఉన్నటువంటి ఒక ఆవిడ అయితే తీసుకెళ్ళి స్వామివారికి లోపల ప్రసాదం పెట్టి మనకు తీసుకొచ్చేసి ఇచ్చేసింది. సో ఇలా అయిపోయిన తర్వాత స్వామి దగ్గరకు ఒక చిన్న ఫోటో దిగి బాబు పేరు మీద చిన్న అర్చన అయితే చేయించుకున్నాను. పైగా మనం ఇలా బయటికి వెళ్ళి వచ్చేసేసి మళ్ళీ రీస్టార్ట్ వంట అయితే స్టార్ట్ చేసాము. ఒక దేవునికి మనం అయితే అమ్మవారికి అయితే ఒక కోడిని కోసుకున్నాం అనమాట. వంట చేసుకున్నాము. అలా వంట చేసుకున్న తర్వాత చుట్టూ వాతావరణం మా పిల్లలు వాళ్ళందరూ మంచిగా ఆడుకుంటుంటే ఆ ఆటను చూసి కొంచెం సంబరంగా మేము కూడా కొంచెం మంచిగా ఉన్నటువంటి వెదర్ని చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో ఇక వంట కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత అవన్నీ చెప్పేసి ఇగో మా అమ్మ, మా మరదలు, సో మా సడ్డ కూడా అందరం కలిసి మేమైతే వంట కార్యక్రమం అయితే చేసామన్నమాట. సో ఇక బాబు ఒక వంట పూర్తి అయిపోయిన తర్వాత మన బాబుకు తీసుకొచ్చినటువంటి కేక్ అయితే చూపించాను. చూడండి, తనీష్ కుమార్ అని చెప్పేసి, తనీష్ కుమార్ గౌడ్ అని చెప్పేసి కేక్ రాయించాను. అగో మా అమ్మమ్మ వచ్చేసి కేక్ పట్టుకోమంటే అలా పూలోనే ఇట్లా ఒత్తేసింది అనమాట. సో అందరూ ఇంకా చాపేసుకొని అందరం ఫుడ్ సెక్షన్కి కూర్చున్నాము మనం తినడానికి. ఇక మా వాడికి వచ్చేసి కేక్ స్పాన్సర్, కేక్ నేను ఇప్పిస్తాను అని చెప్పేసి ఆటో అతను అన్న సో ఈ కేక్ అయితే స్పాన్సర్ చేశాడు. Thanks అన్న. ఇక అయితే మా బర్త్డే బాయ్ని రెడీ చేయడానికి అయితే మేము తీసుకొచ్చినటువంటి డ్రెస్ అయితే మా ఆవిడ అయితే ఇస్తుందన్నమాట. డ్రెస్ ఇస్తుంది చూడండి. ఇక మాకు ఉన్నటువంటి మా పిల్లలు, మా పెద్దమ్మాయి, చిన్న పాపలు, మా ఫ్రెండ్ కూతురు వాళ్ళందరూ కలిసి వచ్చేసి మన ఏమంటారు బుడగలు అయితే తీసుకొచ్చాము. ఆ బుడగలు ఊదుతున్నారు. ఊదిన తర్వాత వాడికైతే విషెస్ చెప్పడానికి అయితే చాలా సంతోషంగా <clears throat> వాళ్ళైతే ఎక్సైట్మెంట్గా ఎదురు చూస్తున్నారు, కేక్ ఎప్పుడు వస్తామో ఎప్పుడు తిందాం అనే ఉద్దేశంతో. చూడండి మా వాడు ఎలా ఆడుకుంటున్నాడో.
ఆన్ చేసి చూడయా, రిపేర్ ఉంది ఏమన్నా చూస్తాం మేము.
అదే ఇక్కడ మన
ఇందాక నుంచి ఒకటి చూద్దాం.
అమ్మో, దిష్టి తగిలిద్దమ్మా. Happy birthday. Beautiful boy. అమ్మో, ఓటే బుడ్డే, ఓటే బుడ్డే, ఓటే బుడ్డే అంట, ఓటే బుడ్డే.
చెవుకోటి తలకాయ కోటి బెటర్.
Happy birthday.
Happy birthday to you.
వస్తుంది వస్తుంది.
ఏ నువ్వు ఎడవకు.
నడే.
లే తాషు,
అమ్మాయి ఆ బండి చూసుకో.
తాషు.
రైట్.
చూడు.
ఆడే చెప్తున్నా అందరికి బర్త్డే.
ఇక మేమైతే కేక్ రెడీ చేసినాం. మా అమ్మమ్మ, మా మామయ్య, మా బామ్మర్ది, మా సడ్డకుడు, సరే మా ఫ్రెండ్ ఆటో అతను వంగూరు శ్రీని అనే అతను ఫ్రెండ్, తర్వాత అందరం కలిసి కూర్చొని మా వాడితో కేక్ అయితే కోపించాను అనమాట.
నువ్వు అడుగు ఆగాడు.
అలా గుంత కూర్చొని చూస్తున్నాడు.
పెట్టు పెట్టు కొలా పెట్టు.
ఆ పక్కరా, అట్లా.
Happy birthday to you.
నువ్వేమనుకో, నువ్వేమనుకో,
నువ్వు అనవా?
నోట్లో పోతుంది చూడు.
నువ్వు అనవా అంగా?
అంటాడు.
తనుసు
తనుసుకి కేక్ కేక్ కేక్
యా బొంగలు రందేనా?
అని అన్న
పెద్ద కేక్ తింటుండు.
లేగా నాన్న పట్టుకో.
ఇంగ పోయి ఇంగ పోయి.
ఈ కేక్ నచ్చలేదంట, ఆ కేక్ తింటుండు.
కేక్ రా తిక్కలాడా. అగో sweet sweet sweet.
అటు అటు అటు.
To you.
Happy ఒక తనుషు ఆడిస్తాను. Happy birthday Tanushu.
తనుసుగా పెట్టు. నాన్న అయ్యి కాలు కంటే మూతి కంటే ఆయనకి.
పెట్టు నువ్వు,
ఇంకో తనుషుగా
ఆగరా ఆగరా.
నేను పెడుతున్నా.
ఏమన్నా రాట్లే?
పెట్టు కొంచెం కొంచెం నాకు
ఇంకా చాలే, ఇంకా అందరు తలా ఇంత పెట్టుగా. అమ్మో వాడు దూరంగా
వరు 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 ఉరుకుతుండుగా.
రాట్లే.
బొంగల పని పట్టింది.
ఒక బుంగిరా.
దాని డిమ్ముగా వస్తుంది. వస్తుందా? తగల వరకే పెడతాను, మెడ వరకు ఏం పెట్టను.
ఏం లేదు,
హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇక మేము తీసుకొచ్చినటువంటి కేక్ తలా ఇంత తినిపించేసిన తర్వాత నేనైతే ప్యాక్ చేసి తర్వాతకి ముందైతే భోజనం అయితే చేద్దాం, తర్వాత అయితే కేక్ తిందామని చెప్పేసి అనే ఉద్దేశంతో అయితే నేనైతే ప్యాక్ చేయడం అయితే జరిగింది.
కూర్చో అన్న, కూర్చో.
ఇక ప్యాక్ చేసిన తర్వాత అందరం అయితే సరదాగా భోజనానికి అయితే కూర్చున్నాం అనమాట.
ఇట్లా మా సరే నోడిపో.
అప్పటికి చాలా లేట్ అయింది, అందరూ ఆకలి ఆకలి ఆవురు ఆవురు అనమంటున్నారనమాట.
ఇట్లా సీననా
అందుకని ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అయితే నేను ఇక అదే టైంకి కోటమైసమ్మ దగ్గర జరిగేటటువంటి ఒక చిన్న ఫంక్షన్కి డీజే వాళ్ళు అయితే వచ్చారు.
భోజనానికి అయితే కూర్చున్నాను.
ఆ డీజే వాళ్ళు మా పక్కనే ఆ డీజే అనేది ఎలా వాయిస్ అనేది ఎలా వస్తుంది, ఆ సౌండ్ అనేది ఎలా వస్తుంది అనేది చెక్ చేస్తుంటారు. కరెక్ట్గా మాకు కేక్ కోసే టైంకి, మేము భోజనం చేసే టైంకి ఆ డీజే రావడంతో కొంచెం సేపు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా వాడు బర్త్డేకి డీజే పెట్టించినంత ఫీల్ అయ్యాను నేను. అలా చాలా హ్యాపీగా అలా ఆ డీజే సౌండ్ వింటూ కొద్దిసేపు మేము కూడా సందడి చేసాము. అక్కడ చిన్న చిన్న ఎక్సైట్మెంట్, మా డ్యాన్స్ అవన్నీ కొంచెం చేసి పిల్లలు ఎగరడం మేము చేసాము. సో పిల్లలైతే ఆ ఆటోలో ఉండడం వల్ల కింద పడతారు అని చేసి నేనైతే అక్కడికి వెళ్ళి వీడియో తీయలేదన్నమాట. ఇకైతే భోజనం స్టార్ట్ చేసాము. ఇక మనం తెచ్చినటువంటి తాటికల్లు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. తాటికల్లు పందారు కట్టి తీసుకొచ్చుకొని తలా ఒక గ్లాస్ తాగేసి ఇక భోజనానికి అయితే కూర్చొని హ్యాపీగా కడుపార భోజనం చేసామన్నమాట.
పిల్లలు అన్నం మీద కూర్చోకుండా వాళ్ళని ఒక రౌండ్ అయిపోయి.
ఇక భోజనం చేసిన తర్వాత మనం ఆటో దగ్గరికి వెళ్ళినట్లయితే మా వాడు చూడండి అక్కడ ఆటోలో పెట్టిన పాటకు ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. ఆ సౌండ్ బీజిఎం వస్తుంటేనే అసలు ఏమో ఎగురుతున్నాడు వాడు ఆ సౌండ్. ఓకే,
చేతుంది.
ఆ కోటమైసమ్మ తల్లి దయ వల్ల ఉన్నంతలోనే నేనైతే చాలా బాగా చేశానన్నమాట ఈ బర్త్డే వేడుకను. సో మా అమ్మ రావడం, మా మామయ్య రావడం, అందరం ఏదో మాకున్న వాటి కొద్దిలోనే చేసేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సరే, ఇంత నేను అసలు ఊహించలేదు, మామూలుగా జరుగుతుంది ఏమో అనుకున్నా కానీ ఇంత మంచిగా జరుగుతుందని అయితే అసలు ఊహించలేదు. సో చాలా సంతోషంగా ఉంది మా వాడి బర్త్డేను సెలబ్రేట్ చేసుకున్నందుకు. మా వాడి పుట్టినరోజుకు మీ అందరూ విషెస్ తెలిపినందుకు thank you friends. Bye friends.